Hello friends, welcome to Renuka kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీ ఎండు నెత్తళ్ళ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. తయారీ విధానం అండి. ముందుగా ఒక గిన్నెలో వెండి చేపలను డ్రై రోస్ట్ చేసుకోవాలి. 4-5 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేయాలి. ఇలా చేయటం వల్ల చేపకున్న దుమ్ము, ఇసుక పోతుందండి. అలాగే చేపకున్న వాసన కూడా పోతుందండి. తర్వాత ఒక గిన్నెలోకి తీసుకోవాలండి. వేడి డ్రై చేసిన ఎండు నెత్తలను గిన్నెలోకి తీసుకోవాలి. ఇలా గిన్నెలోకి తీసుకున్న తర్వాత గోరువెచ్చటి వేడి నీళ్ళను గిన్నెలో వేసుకొని శుభ్రంగా కడగాలండి. అలా కడిగిన తర్వాత ఆ వాటర్ని మొత్తం పక్కనకు వంచుకోవాలండి. తర్వాత నార్మల్ వాటర్ని వేసుకొని మళ్ళీ ఒకసారి కడగాలండి. కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం సైజ్ ఆనియన్స్ 2 వేసుకోవాలండి కట్ చేసి. ఆనియన్స్ బాగా ఫ్రై అవ్వాలండి ఆయిల్లో. ఇలా కలుపుతూ డ్రై రోస్ట్గా కావాలండి ఆనియన్స్. ఆనియన్స్ కొంచెం ఫ్రై అయిన తర్వాత కరివేపాకు వేసుకోవాలండి. కరివేపాకు వేసుకొని ఆనియన్స్ కరివేపాకు బాగా ఫ్రై అయ్యేలాగా కలుపుకోవాలండి. ఇలా కలర్ చేంజ్ అవుతూ ఉంటుందండి ఆనియన్స్. ఇప్పుడు ఎండు నెత్తలను ఫ్రై అయిన ఆనియన్స్లో వేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకోవాలండి చేపలను, అలాగే ఆనియన్స్, కొత్తిమీర అన్నీ కలిసేలాగా. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై అవ్వనివ్వాలండి కర్రీ అయితే. తర్వాత టమాటా వేసుకోవాలండి. టమాటా వేసుకొని కలుపుకోవాలి బాగా.
ఇలా ఫ్రై అయిన తర్వాత 1 టీ స్పూన్ పసుపు, 1 tea spoon salt, 2 spoons of కారం వేసుకోవాలండి. మొత్తం కలపాలండి. ఇలా కలిపిన తర్వాత మీడియంలో ఉంచి 5 మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలండి. ఫ్రై అయిన తర్వాత ఒక గ్లాస్ వాటర్ వేసుకోవాలండి. వాటర్ వేసి కలుపుకొని ఇలా ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని కలుపుకోవాలి. చివరగా ధనియాల పొడి అండి, ధనియాల పొడి వేసుకోవాలి. అంతేనండి, ఎండు నెత్తళ్ళ కర్రీ రెడీ అయిపోయిందండి. ఎంతో టేస్టీగా వస్తుందండి. మీరు కూడా ట్రై చేయండి.